హాయ్ అండి, welcome to Mahi kitchen. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ నాకు చాలా ఇష్టమైన రెసిపీ అండి. ఒక్కసారి నేను చెప్పే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మరి ఎందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. అవి వాటర్తో మంచిగా 2-3 సార్లు కడిగి అవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు స్వీట్ కార్న్ వేసుకొని దాంట్లోకి 2 కప్పుల నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని దాంట్లోకి మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. అలాగే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కొని ఇవి కూడా వేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఒక 4 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక 6 పచ్చిమిర్చీలని ఇలా చిన్నగా తరుక్కొని వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోండి. స్పూన్ నిండుగా వచ్చేలాగా తీసుకోండి పిండిని. తర్వాత దీంట్లోకి ఒక 1 స్పూన్ బియ్యం పిండిని కూడా వేసుకోండి. అలాగే మన రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వాటర్ వేయకుండా మంచిగా కలుపుకోండి. ఇక్కడ నేను ఆ గిన్నె సరిపోదని వేరొక గిన్నెలోకి వేసి మంచిగా కలుపుతున్నానండి. మనకి వాటర్ ఏం పట్టదు, దాంట్లో ఉన్న వాటరే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలి పిండి మొత్తం. ఒకవేళ మీకు ఇలా లేదు, ఉండ చేస్తే ఇలా రావట్లేదు అని అనిపిస్తే ఒక 2-3 స్పూన్ల వాటర్ వేసి పిండి ఇలా వచ్చేలాగా చూసుకోండి. ఒకవేళ పిండి లూజ్ అవుతే దాంట్లోకి ఒక 1 స్పూన్ వరకు శనగపిండిని వేసి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా నేను ఒక కవర్కి ఆయిల్ని అప్లై చేసి మనం కలిపెట్టుకున్న పిండి ముద్దలోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా కాస్త మందంగా స్ప్రెడ్ చేసి తీసుకుంటున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు కవర్లో ఎన్నైతే వస్తాయో అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. దానికోసం ఒక సరాతంకి ఇలా రెండు వైపులా నూనెను మంచిగా స్ప్రెడ్ చేసుకొని దీని సహాయంతో మనం ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదు అంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా డైరెక్ట్గా చేయితో తీసి కూడా వేసుకోవచ్చండి. కానీ ఆయిల్ చేతి మీద పడుతుందేమో అని భయపడే వాళ్ళు ముందు చెప్పినట్టుగా ట్రై చేయండి. ఈ డీప్ ఫ్రై ప్రాసెస్ మొత్తం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన స్నాక్ రెసిపీ రెడీ. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.